బీజేపీ కాంగ్రెస్లను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని Nizamabad డీసీపీ అధ్యక్షులు నగేష్ రెడ్డి తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తామే గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. డీసీసీ అధ్యక్షులు నగేష్ రెడ్డితో పాటు మా Nizamabad ప్రతినిధి Anand Paul face to face.
ప్రభుత్వం షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అయితే Nizamabad జిల్లా అధ్యక్షుడు డీసీసీ నగేష్ రెడ్డిగా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో ఎన్నికలైనకు సవాల్గా కూడా మారనున్నాయని చెప్పుకోవచ్చు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి డీసీసీ అధ్యక్షుడు నగేష్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే కొత్తగా మీరు పదవి బాధ్యతలు స్వీకరించే డీసీసీ అధ్యక్షునిగా, సో ఈ నేపథ్యంలో మీరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు ఏ విధంగా దిశానిర్దేశం చేయనున్నారు?
నాకు ఎన్నికలేం కొత్త కాదు ఇది. ఎందుకంటే నేను రాజకీయంలో సుమారు ఎనభై ఎనిమిది నుంచి సర్పంచ్ స్థాయి చేసిన, తొంభై ఐదులో మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన. నాకు Nizamabad మండలంలో మాకు అప్పుడు ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉండే, ఇప్పుడు నాకు ముప్పై మూడు మండలాలు వచ్చినాయి. నాకు ఎన్నికల కొత్త ఏం కాదు. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా ఐక్యమత్యంగా ఉండి గ్రామస్థాయి సర్పంచ్ గెలిపించడానికి అందరు నాయకులు కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి అందరికి కూడా ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్నారో నియోజకవర్గ ఇన్ఛార్జీలు మిమ్మల్ని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, గ్రామంలో ఉన్న గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ, మరి ఆ మండలానికి సంబంధించిన మాకు ముఖ్య నాయకులు కూడా ఉన్నారు, మరి రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఒక ఏకతాటి తీసుకొచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మాకు సంబంధం ముఖ్యంగా ఏంటంటే పెద్ద సురేష్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా మా జిల్లా నుంచి సంబంధించిన పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారు ఉన్నారు. మరి వారితో చెప్పి ఏదైతే లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయో ఇప్పుడు వచ్చే ఎన్నికలకు ప్రతి నియోజకవర్గానికి వీళ్ళ నించాలు కొంతమంది బాధ్యతలు పెట్టి గ్రామ స్థాయి నుంచి కూడా అందరినీ కూడా ఐకమత్యంగా తీసుకెళ్లి ఈ గ్రామస్థాయి సర్పంచ్ ఎన్నికలు కూడా సాధ్యంత వరకు ఏకాగ్రం చేయడానికి ప్రయత్నం చేస్తారు. లేదు అంటే ఎక్కడన్నా కాంటెస్ట్ జరిగినా కానీ మా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరినే పెట్టుకొని గెలిపించే ప్రయత్నాన్ని కానీ ముందుకెళ్తాం.
అయితే బీజేపీ పార్టీ మటుకు కొన్ని గ్రామ గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం చేస్తే కనుక పది లక్షల నజరానా ఇస్తా అంటున్నారు. దాన్ని మీరు ఏ కోణంలో చూస్తారు?
బీజేపీ
బీజేపీ ప్రభుత్వము గ్రామ బీజేపీ బీజేపీ ఆహా సెంట్రల్ ఎంపీ అన్నాడు.
బీజేపీ ఆ ప్రభుత్వం లేదు ఇక్కడ.
ఎంపీ మొన్న ఏమన్నాడు అంటే ఎంపీ అన్నాడు, ఎంపీ సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఏమన్నాడు అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవం చేస్తే ఆ గ్రామ పంచాయతీకి నజరానాగా మేము పదివేలు ఇస్తామని అంటుంది. దాన్ని మీరు ఏమంటారు కాంగ్రెస్ పార్టీగా?
బీజేపీ అది మతతత్వ పార్టీ. మరి గత ఎన్నికల్లో కూడా ఎప్పుడు కూడా మతాన్ని అడ్డుపెట్టుకుని గెలుస్తున్నారు తప్ప వారు చేసిన ఏ వాగ్దానం కూడా నెరవేర్చలేదు. మరి ఆనాడు గ్రామీణ స్థాయి ఉన్న యువకులందరికీ రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మరి ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వడం జరిగిందా? మరి కాలాతన్ లేఖ్యాతం ప్రతి గరీబోళ్ళకు కూడా పదిహేను లక్షలు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఏదో ఒకటి చేసిండ్రా? ఈ బండి సంజయ్ మాటలని బూటక మాటలు ఉంటాయి. వాళ్ళు ఏదో ఓట్లను ప్రజలు రెచ్చగొట్టే మాటలు తప్ప అవి ఎక్కడ చేసిందేం లేదు. మా ప్రజలు గ్రామస్థాయి ప్రాంతంలో అది తెలంగాణలో నమ్మే విధంగా లేరు. మీరు మొన్న చూసిన Hyderabad లో నగరంలో బీజేపీకి డిపాజిట్ రాలేదు. మరి విద్యావంతులున్న నగరం అటువంటిదే, విద్యావంతులు నగరంలో డిపాజిట్ రాలేదంటే మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు నమ్మరు. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసినామో, మరి మా పీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి వారిద్దరి జోడెడ్లాగా పనిచేస్తున్నారు కాబట్టి మరి ప్రతి స్కీము ఎన్నికలు చేసిన ప్రతి వాగ్దానం మేము నెరవేరుస్తూ వస్తున్నాం కాబట్టి ఆ స్కీములు గ్రామీణ ప్రాంతానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతున్నాయి కాబట్టి మా ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ చేసుకుంటుంది తప్ప ఏదైతే పది లక్షలకు మోసపోయి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీలకు మద్దతు ఇవ్వరు.
ఇది మీరు ప్రతిపక్ష పార్టీలకు, జిల్లాలోని ప్రతిపక్ష పార్టీలకు మీరు ఎలాంటి సూచనలు సలహాలు ఇవ్వనున్నారు?
మేము ప్రతిపక్ష పార్టీలకు ఒకటే మా కాంగ్రెస్ తరఫున మేము కోరుకుంటున్నాం, మా ప్రభుత్వంలో మాకేదైనా మంచి చేసే సూచనలు ఇవ్వండి, మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ప్రయత్నం చేస్తాము. కానీ లేని కల్లిబెల్లి మాటలు చెప్పి చెడును మంచి చెడు అను చెడును మంచి అని చెప్పడం కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్తున్నాము, మాకు ఏమైనా సూచనలు ఇవ్వండి, ఖచ్చితంగా మాకున్న జిల్లా నాయకత్వం కూడా ఇన్ఛార్జీలు కూడా మాకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఒక Nizamabad లో కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు కాబట్టి మాకు సూచనలు ఇవ్వండి, మా ప్రభుత్వ పరంగా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇది ఇది పరిస్థితి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో Nizamabad జిల్లాను క్లీన్ స్వీప్ చేస్తామని ప్రతిపక్ష పార్టీలు కూడా సూచన సలహాలు ఇస్తే తప్పకుండా స్వీకరిస్తామని అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, Nizamabad.